Friends, welcome to Jagan car bazar. మన ఆఫీస్ ఉప్పల్కు దగ్గరలో నారపల్లిలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9 to evening 7. ఇన్స్టాగ్రామ్లో కూడా మనం చాలా వీడియోలు పెడుతున్నాం ఈ మధ్యలో, ఎక్కువ ఇన్స్టాగ్రామ్లోనే వస్తున్నాయి చూడండి. ఇన్స్టాగ్రామ్ కూడా Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ వచ్చేస్తుంది ఇన్స్టా ఐడి కూడా. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈరోజు ఆల్ కార్స్ వీడియో తీసుకురావడం జరిగింది. ముందుగా వచ్చేసి బ్రీజా ZXi plus 2021, 87,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, టైర్లు కూడా బాగున్నాయి, ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. Dual tone, push start button, alloy wheels వస్తుంది. టాప్ ఎండ్ వర్షన్ అనమాట. కస్టమర్ అయితే 8 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 21 model, ZXi plus top end. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఫిక్స్డ్ కాదు. మీరు రండి, నేను కస్టమర్తో మాట్లాడిస్తాను. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ 2010, 30 వరకు, 2030 వరకు వ్యాలిడిటీ ఉంది. ఫ్రెష్గా రెన్యువల్ చేసిళ్ళు. 1,95,000, diesel vehicle, Swift diesel. Interior కూడా చూడండి, చాలా బాగుంది. ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, ఆండ్రాయిడ్ సిస్టమ్ చాలా బాగుంది వెహికల్ అయితే. టైర్లు కూడా చాలా బాగున్నాయి, అన్ని టైర్లు ఒక 70, 80, 80% ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిస్టా డీజిల్ వెహికల్, 1,55,000, డీజిల్ మంచి మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో K10 petrol vehicle, 67,000 తిరిగింది. కస్టమర్ అయితే 3,10,000 చెప్తున్నారు. 2018 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి 2021 ఎస్ప్రెసో VXi plus, only 59,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్ టైర్లే ఉన్నాయి, ఇంకా నెంబర్ 1 ఉంది. 3,90,000, 2021 మోడల్, 20 ఇస్తుంది మైలేజ్. ఈ వెహికల్ వచ్చేసి i20 Asta diesel, i20 ఎలైట్ల Asta diesel vehicle, 1,00,000 kilometre తిరిగింది. 2015, 16 రిజిస్ట్రేషన్. కస్టమర్ అయితే 5,35,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలాయ్ వీల్స్ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్లు వస్తుంది, డీజిల్ వెహికల్ మళ్ళీ i20 Asta top end. ఈ వెహికల్ వచ్చేసి Ford EcoSport titanium plus, 6 air bags వస్తాయి. 6,45,000, 2013, 14 రిజిస్ట్రేషన్. సరే, 4,45,000, 4,45,000, 4.20కి ఇస్తా అన్నారు ఫైనల్గా. మీకు 3.50, 3,50,000 లోనే వస్తుంది, మిగతాది డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. 6 ఎయిర్ బ్యాగ్స్, 6 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Top end version, alloy wheels ఉంటుంది.
ఈ వెహికల్ వచ్చేసి i20 sports top end version, అంటే ఆస్టా ఉంటుంది దీని మీద. ఆల్ ఫీచర్స్ వచ్చినాయి దీంట్లో. అలాయ్ వీల్స్, రెండు ఎయిర్ బ్యాగులు, ABS, automatic climate AC, number 1 కండిషన్లో ఉంది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. సీల్ టైర్లు ఉన్నాయి. పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడం వెహికల్, అంత కండిషన్లో ఉంది వెహికల్. 2019 మోడల్, 19 మోడల్, 77,000 తిరిగింది. i20 petrol vehicle. Customer వచ్చేసి 6,35,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఫిక్స్డ్ కాదు ఇది, తగ్గిద్దాం. ఈ వెహికల్ వచ్చేసి i20 Asta optional, 6 air bags, 6 air బ్యాగ్లు వస్తాయి ఇలా, టాప్ ఎండ్ వర్షన్. ఇంకా ఈ వెహికల్ పెట్రోల్ వెహికల్, 85,000 తిరిగింది. 2018 మోడలు, 6,30,000 చెప్తున్నారు. 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఇంట్లో, 6 ఎయిర్ బ్యాగులు. చాలా బాగుంది ఈ వెహికల్ కూడా, నెంబర్ 1 కండిషన్. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ VXI 2016, 81,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. 3,15,000. ఈ వెహికల్ వచ్చేసి ZXI plus top end Swift Dzire ZXI plus, push start button, alloy wheels, Android system. ఇక టాప్ ఎండ్ వర్షన్ ఆటోమేటిక్లా, AMT automatic, 2018 model, 87,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది ఈ వెహికల్. కస్టమర్ వచ్చి 5.90 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి వర్నా SX diesel vehicle, 2012, 3,30,000. ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ VXI 2013, 14 registration, 2,90,000, petrol vehicle, 85,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో 2011, 72,000 తిరిగింది, 1,70,000. ఈ వెహికల్ వచ్చేసి 2014 గ్రాండ్ i10 sports, 75,000 తిరిగింది, 3,50,000. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ VXI 2019 model, 5,45,000. 5 లక్షల లోనే వస్తుంది. ఓన్లీ 81,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి grand i10 sports 2017, 75,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు కూడా 80% ఉన్నాయి. చాలా బాగుంది వెహికల్. 4,40,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, 2017. ఈ వెహికల్ వచ్చేసి Ford Figo titanium diesel vehicle, top end version, seal టైర్లు ఉన్నాయి. 2,60,000, 98,000 తిరిగింది. డీజిల్ వెహికల్ టైటానియం, 2014 మోడల్, అంటే 2029 దాకా వ్యాలిడిటీ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చి i20 2015, 1 lakh తిరిగింది. పెట్రోల్ వెహికల్, 4,45,000. 2022 ఆల్టో 800 VXI, 68,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. కొత్త టైర్లు వేసిండు. 3,50,000, 2022. ఈ వెహికల్ వచ్చి i10 Magna 2010, ఫ్రెష్గా గ్రీన్ ట్యాక్స్ కట్టిండు కస్టమర్. 1,95,000 చెప్తున్నారు. 66,000 తిరిగింది. సీల్ టైర్ ఉన్నాయి. నెంబర్ 1 కండిషన్లో ఉంది వెహికల్. షోరూమ్ ట్రాక్ ఉంది ఇంకా ఈ వెహికల్కి.
ఈ వెహికల్ వచ్చేసి 2017 వ్యాగనార్, 89,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉందన్నాడు కస్టమర్. టైర్లు కూడా, అన్ని టైర్లు కూడా బాగానే ఉన్నాయి. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2017, 3,45,000, 3,45,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. 17 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10 Magna, 2019, 2019, 39,000 తిరిగింది. కస్టమర్ అయితే 4,65,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. స్లైట్లీ కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఫోర్డ్ ఫిగో 2011, 1,85,000, డీజిల్ వెహికల్, టైటానియం, అలా రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఈ వెహికల్ వచ్చేసి 2015 Swift Dzire VXI, only 44,000 తిరిగింది. అన్ని షోరూమ్ టైర్లో ఉన్నాయి. ఇంకా మంచి కండిషన్లో ఉంది వెహికల్. కస్టమర్ వచ్చేసి 4,40,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2011 బీటు, 1,50,000, 74,000 తిరిగింది. అన్ని గ్లాసులు షోరూమ్స్ వచ్చినాయి ఉన్నాయి. ఒరిజినల్ ఉంది వెహికల్. i20 Asta 2013, 3,50,000, diesel vehicle. ఈ వెహికల్ వచ్చేసి i20 sports diesel vehicle, 2012, 13 registration, లక్ష తిరిగింది. కస్టమర్ అయితే 3,45,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చి 2016 స్విఫ్ట్ డిజైర్ VDI, 1,00,000 kilometre, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ చాలా బాగుంది, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే 5.45 చెప్తున్నారు, 5,45,000. ఈ వెహికల్ వచ్చేసి XUV 500, 2015, 87,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. 6,90,000, 2015 W10. ఈ వెహికల్ వచ్చేసి ఓమ్ని అన్న, 8 సీటరు, చాలా బాగుంది. ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్ చేయించుకున్నారు. ఇంటీరియర్ చాలా బాగా చేయించుకున్నారు. ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది వెహికల్కి, ఇంకా ఎక్స్ట్రా క్యారియర్ ఉంది. ఇవన్నీ 1,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు రండి, ఓనర్తో మాట్లాడిస్తే ఇంకా తగ్గిద్దాం. వచ్చేసి ZDI Ertiga ZDI 2013, 1,34,000 తిరిగింది, 4,85,000. బాగుంది వెహికల్, ఇంజన్ కండిషన్ సూపర్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసామో ఎర్టిగా VDI, 2 లక్షలు తిరిగింది, 3,40,000, 2012 మోడల్, 3.40. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ 2013, ఓన్లీ 40,000 తిరిగింది. కొత్త టైర్లు మొన్ననే మార్చారు రీసెంట్గానే. 2,55,000, 2013 వ్యాగనార్, బాగుంది వెహికల్. టాటా పంచు 2022, ఓన్లీ 46,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. 6 లక్షలు. AMT automatic Tata punch 2022, only 46,000 తిరిగింది, ఆటోమేటిక్.
ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ 2007, 28 వరకు వ్యాలిడిటీ ఉంది. 60,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు కూడా బాగున్నాయి. అన్ని టైర్లు మంచి కండిషన్లో ఉంది వెహికల్. 1,35,000. ఇందులో కూడా కొద్దిగా తగ్గిద్దాం రండి. వెహికల్ వచ్చేసి టాటా బోల్ట్ 2015, 81,000 తిరిగింది. కస్టమర్ అయితే 2,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి 2012 ఆల్టో K10 VX, seal టైర్లు ఉన్నాయి. ఇంటీరియర్ కూడా కొత్త చేయించారు. ఈరోజు ఆఫర్ వచ్చేసి 1,45,000 ఆఫర్ ఫైనల్ ఇక అది. ఈ వెహికల్ వచ్చేసి ట్రైబర్ 2020 RXZ top end, push start button ఉంటుంది వెహికల్కి. పెట్రోల్ వెహికల్, 4,75,000, ఓన్లీ 50,000 తిరిగింది. వెహికల్ నానో 2011, 12 రిజిస్ట్రేషన్ విత్ ఏసీ, ఏసీ ఉంది దీంట్లో. 78,000. ఇందులో కూడా ఇంకా తగ్గిద్దాం. ఓన్లీ 40,000 తిరిగింది. టైర్లు కూడా బాగున్నాయి, అన్ని 80% ఉన్నాయి టైర్లు. సెలీరియో 2015, 16 రిజిస్ట్రేషన్, 2,90,000. 2015, 16 రిజిస్ట్రేషన్ సెలీరియో. ఈ వెహికల్ వచ్చి స్విఫ్ట్ డిజైర్ 2016, 1,35,000 తిరిగింది. నేను ఎంత పెట్టినా? 4,45,000. 2016 Swift Dzire, Swift Dzire diesel మళ్ళా 4.45, 2016. ఈ వెహికల్ వచ్చి సఫారీ 2011, 2,40,000. రండి, కస్టమర్తోనే మాట్లాడిస్తా. ఈ ఒక్క వీక్ పెడతా అన్నారు, తర్వాత తీసుకెళ్తా అన్నారు. బాగుంది బండి, కానీ దీని తగ్గట్టు కస్టమర్ దొరకాలి. ఎందుకంటే పెద్దగా ఉంటుంది కదా వెహికల్, మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని నడిపేటోళ్ళు కస్టమర్ రావాలి. ఇది ఒక్క వారం పెడతా అన్నాడు కస్టమర్. మీరు రండి, నేను డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడిస్తా. 2.10 వరకు సెట్ చేద్దాం రండి. బండి బాగుంది, కావాలంటే మీరు ఎక్కడైనా పోయి చెక్ చేసుకోండి. అన్న, అన్ని వెహికల్ చూసారుగా, ఇందులో ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 9029496999. మీరు కూడా ఎవరైనా కార్ అమ్మాలనుకుంటే తీసుకురండి, వెంటనే అమ్మేద్దాం. Thank you so much.